Hi friends, welcome to our channel. Last షార్ట్లో చెప్పాను కదండి, ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను సెంట్రల్ పార్క్ దాన్ని. ఇదైతే సెంట్రల్ పార్కు vizag కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉంటుంది. చాలా డేస్ నుంచి ఉంది, చాలామందికి తెలుసు కూడా ఇది. నేనైతే పిల్లల్ని తీసుకుని ఇది ఫస్ట్ టైము. లాస్ట్ మేము టూ త్రీ టైమ్స్ వెళ్ళాము, బట్ అవి చిన్నప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఎప్పటికీ వెళ్ళలేదు. ఎలాగో టౌన్లో పని ఉంది కదా అని వెళ్ళి, అలాగే ఇంకా పార్క్ అయితే తీసుకెళ్ళాము. ఎప్పటి నుంచో పార్క్ పార్క్ అంటుందని. ఇక్కడ చూసారు కదా, వాళ్ళ తమ్ముడిని ఫుల్గా నవ్విస్తుంది. మా బుడ్డోడు అయితే ఫస్ట్ టైం పార్క్కి రావడం. నేను వీడియోలో ఒరిజినల్ ఆడియో కూడా ఇంక్లూడ్ చేస్తాను చూడండి. అవికి ఫుల్ హ్యాపీ అనమాట. ఇక్కడ చాలా ఎంజాయ్ చేసింది. పాతవన్నీ ఉన్నాయండి, అవి అయితే పాడైపోయినాయి, ఒక పక్కకి పెట్టేసి కొత్తవి అయితే ఉన్నాయి, అవి కూడా ఆడుతున్నారు. మ్యాక్సిమం తక్కువే చిల్డ్రన్ రావడం.
చిన్నాడు చిన్నాడు
మా బుడ్డోని పార్క్లో చూస్తుంటే నాకు సాంగ్ గుర్తొస్తుందండి, babies first time at the playground.
అయ్యయ్యో కూర్చో, గట్టిగా పట్టుకో. అయ్యి అంతే అంతే. అగో వాళ్ళిద్దరు చూడు ఎలా ఆడుతున్నారు. అయ్యి
ఇక్కడ పెద్దవాళ్ళని అయితే ఎక్కనివ్వరండి, వాచ్మెన్ కాపలా ఉన్నాడు. ఆయన లేకపోతే మేము కూడా ఎంజాయ్ చేద్దాం, బట్ ఆయన ఉన్నారు. లాస్ట్ టైం అలా వెళ్ళినప్పుడు స్లైడ్ ఊగుతుంటే, స్లో సైడ్ అదే స్వింగ్ అది ఊగుతుంటే అసలు ఊగనివ్వలేదు. అందుకనే మేము ఇంకా ఈసారి ట్రై కూడా చేయలేదు. అవి చూసారు కదా, కింద పడింది, వైట్ ప్యాంట్ అంతా ఆ బురద రంగులోకి వచ్చింది. అందుకే వీడియో కట్ చేశాను.
కింద కాళ్ళు స్లోగా దిగు దిగు దిగు, వాళ్ళు ఉన్నారు వెనకాల, దిగు, నేను పట్టుకుంటాను, దిగు దిగు. చేత్త ఫెలో బన్ను ఊపే, స్లోగా ఊపు.
అవికి మా చెల్లి ఊపుతానంటే భయం వేసేస్తుంది, ఊగనంది, ఇంక నేనే ఊపాను. ఈ పార్క్ చాలా బాగుండేదండి, చాలా గ్రీనరీ కానీ, బట్ మెయింటెనెన్స్ అయితే ఇప్పుడు లేదు అలాగా.
చాలా.
ఫస్ట్ టైం ఫస్ట్లో అయితే చాలా బాగుండేది. తిరిగినంతసేపు తిరిగామండి, ఇంకా మొత్తం అంతా తిరిగేసరికి నీరసం వచ్చేసి ఇంటికి వెళ్ళిపోయాము.
అవి ప్యాంట్ చూడండి, ఇంకా చాలా మటుకు క్లీన్ చేశాను. ఈ ఫిషెస్ని పట్టుకుందాం అని ట్రై చేశానండి, ఒక్కటైనా హ్యాండ్కి దొరుకుతుందా అని. లాస్ట్కి దొరికింది, కానీ అది దొరికింది కదా నేను అరుస్తున్న అరుపుకి పక్కన వాటిని చూసే వాళ్ళు వచ్చేసి తిట్టారు.
వాళ్ళు
వాళ్ళు కాయ మనుషులే.
మన మా
ఇది ఫుడ్ ఉండదా? ఫుడ్ వేయరా? అమ్మట్లేదా? వాళ్ళే ఇక్కడ చేసి.
అవి ప్యాంట్ చూసారు కదా, అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి వైట్ ప్యాంట్ కాస్త కలర్లోకి వచ్చేసింది. పార్క్ అయితే చాలా బాగుందండి. ఈ టైం కాదు కానీ ఇంకా మంచి టైంలో, ఎండ లేని టైంలో అలా వెళ్తే ఎంజాయ్ చేయొచ్చు. బట్ కాకపోతే ఈవినింగ్ రెయిన్ వరకు, సారీ అక్కడ లేజర్ లైట్స్ ఉంటాయి కదా, అప్పుడు దాకా ఉండలేకపోయాము. టైం అయిపోయింది, ఇంకా చలి కదా ఆ టైంలో, అందుకని వెళ్ళిపోయాము పిల్లలిద్దరితోని. అక్కడే ఆటో కట్టించుకుని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము అలా బుక్ చేసుకుని. మా బుడ్డోడితో నేను ఇక్కడ ఆటలాడుతున్నాను.
జుమ్మ చిచికన్ చిచికన్.
ఫైనల్గా బయట అవి అయితే బొమ్మ కొనుక్కుంది, చూసారా ఎలా
ఎల్సా అవి ఎల్సా.
అయ్య బాబోయ్, ఆవిడ కళ్ళు.
ఉందో. Thank you అండి.